కొత్త రెవెన్యూ చట్టంతో తెలంగాణ రాష్ట్రం మొత్తం ఇంచు ఇంచు ప్రక్షాళన చేసి ఏ ఏ పేదవాడు కూడా రెవెన్యూ పరంగా ఇబ్బందులు పడకూడదని చెప్పి ఒక మహా సంకల్పం చేపట్టి కేసీఆర్ గారి వాళ్ళ రెవెన్యూ చట్టం తీసుకురావడం జరిగింది. దీంతో యావత్ తెలంగాణ బిడ్డలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడే వీడియో కాన్ఫరెన్స్ ద్వారా జిహెచ్ఎంసీ ఏరియాలో ఎక్కడన్నా ఎన్ని ఇయర్స్ నుండి ఇష్యూ, ఒక పేదలే కాదు పెద్దలు ఉన్నారు, పెద్ద పెద్దలు ఉన్నారు, జనరేషన్స్ గడుస్తున్నాయి, ఇంకా ఇష్యూస్ సాల్వ్ అవ్వట్లే అని చెప్పి ఇప్పుడే గౌరవనీయులు మున్సిపల్ శాఖ మంత్రులు కేటీఆర్ గారితో ప్రకాష్ గౌడ్ అన్న మీ ఇద్దరం కలిసి రాజేంద్ర నగర్ ఇష్యూస్ అన్ని అడ్రస్ చేసినాం. అన్న చెప్పినట్టు అత్తాపూర్ది 6 టౌన్ కానీ, జలాల్ బాబా నగర్ కానీ, హనుమాన్ నగర్, ఇవన్నీ ఇష్యూస్ అనగానే ఇమీడియట్గా ఒక్కొక్క ఇష్యూ గురించి డీటెయిల్గా డిస్కస్ చేయడం జరిగింది. ఎవరెవరికైతే ఇష్యూస్ కావాలో వాళ్ళందరికీ సాల్వ్ చేసి అందరికీ పట్టాలు ఇప్పిస్తా అని చెప్పి ఇప్పుడే చెప్పారు అనమాట. సో మండే రోజు మళ్ళీ డీటెయిల్గా డిస్కస్ చేద్దాం ఒక్కొక్క ఇష్యూ గురించి ప్రకాష్ గౌడ్ అన్న డీటెయిల్గా రిపోర్ట్స్ తీసుకొని రమ్మన్నారు. అక్కడ ఆఫీసర్స్ ఉంటారు, ప్రజల ముందుకు పాలన తీసుకొస్తున్నారు కేటీఆర్ గారు. హైదరాబాద్లో నడి బొడ్డులో ప్రజల ముందుకు పాలన తీసుకోవడం ఇదే మొదటిసారి. ఎందుకంటే ఇంతమంది వచ్చిండ్రు, వీళ్ళకి ఎప్పుడు కేటీఆర్ గారితో మాట్లాడే అవకాశం రాలే. ఇప్పుడు ఒక్కొక్క కాలనీ ఒక ప్రెసిడెంట్ వాళ్ళ పెద్దలు ఎవరైనా కానీ కేటీఆర్ గారితో డైరెక్ట్గా మాట్లాడినారు, వాళ్ళకి ప్రాబ్లం చెప్పేసరికి వాళ్ళకు కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుంది, కేటీఆర్ గారు అష్యూరెన్స్ ఇచ్చింది కాబట్టి. ఇలాంటి ఇంకా ముందు ముందు ఇంకా ఎన్నో తీసుకురావాలని చెప్పి ప్రజలందరూ సంతోషంగా ఉండాలని చెప్పి మనం తెలంగాణ తెచ్చుకున్నాం కాబట్టి ఆ తెచ్చిన తెలంగాణ పర్ఫెక్ట్ డైరెక్షన్ తీసుకెళ్తున్న కేసీఆర్కి అందరికీ మీ అందరం రుణపడి ఉండాలని చెప్పి మీ అందరికీ దేని గురించి అన్ని రిజాల్వ్ అయిపోతాయమ్మా.
నాలాల విషయంలో ఏమన్నా మాట్లాడారా సార్? నాలాల విషయాలు.
నేనేమో ఒక రెవెన్యూ చట్టం కాకుండా ఇప్పటివరకు అన్ని ఇష్యూస్ సాల్వ్ అయినాయి గ్రామ పరంగా. సిటీలో ఏమేమి ఇష్యూస్ ఉన్నాయో అవన్నీ సాల్వ్ చేద్దామని చెప్పి కంకణం కట్టుకున్నారు కాబట్టి ప్రతి ప్రాబ్లం ఇష్యూస్ అడ్రస్ అయిపోతుంది.
కేటీఆర్ గారు ఈరోజు టెలికాన్ఫరెన్స్ ఈరోజు తీసుకోవడం జరిగింది. ఇక్కడంతా కూడా ప్రజల సమస్య మీద ఏదైతే చాలా రోజుంది ఎన్నో ప్రభుత్వాలు వచ్చినా చేయనందుకు ఈరోజు మేము మా ఎంపీ గారు ఇక్కడ రావడం జరిగింది. ఇప్పటిదాకా మన కేటీఆర్తో మాట్లాడడం కూడా జరిగింది. ప్రజల సమస్య మీద ఏంటంటే ఇక్కడ హనుమాన్ నగర్ ఒకటి, జలాల్ బాబా నగర్ ఒకటి, కరీం నగర్ ఒకటి, శిక్షణ ఇవన్నీ కూడా జగాలు వాళ్ళు చాలా రోజులు ఒక 50-60 ఏళ్ళ సంది, 40 ఏళ్ళ సంది కబ్జాల మీద ఉన్నారు. ఇవన్నీ ఫారెస్ట్ ల్యాండ్లు ఉన్నాయి. మన అత్తాపూర్లో కూడా ఎండోమెంట్ ల్యాండ్లు ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. అందుకని ఈరోజు మా యువకుడు కేటీఆర్ గారు ఇవన్నీ కూడా సోమవారం ఎక్కడెక్కడైతే ఏమేమి ఉన్నాయో ఇవన్నీ కూడా ఫైల్ తీసుకొని వస్తే ప్రభుత్వం ద్వారా మనం చేద్దాం, ఇటు పేద బీద వాళ్ళకి ఇవ్వాలని చెప్పి మనం ఎలక్షన్లో మాటిస్తే మేము ఇవ్వాలని చెప్పినారు. అవన్నీ కూడా ఏదైతే ఇలా మాటిస్తున్నామో ఆనాడు ఎలక్షన్లో మాటిస్తే అన్నీ కూడా ఒకరొకరు తీయాలని చెప్తున్నాం మేము. ఎందుకంటే గత ప్రభుత్వాలు ఎంతో మోసం చేసినారు, కానీ ఇప్పుడు మన తెలంగాణ ప్రభుత్వం మోసం చేయకుండా ఇవ్వాలని ఒక ఆలోచనతో మేమున్నాం. అవన్నీ కూడా నేను మా ఎంపీ గారు నాయకత్వం మేమందరం కూడా ప్రజలకు న్యాయం చేసినట్టు ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటాం. కూడా.
భూములన్నీ కూడా గవర్నమెంట్ తీసేసుకుంటే దాని గురించి ఏం ఆలోచన లేదు. ఎక్కడెక్కడ మీకుంటే ఇక రిపోర్ట్ అంటే మాకు ఇవ్వండి. కబ్జాలు అయితే ఇప్పటిదాకా అంటే గవర్నమెంట్ ఎక్కడైతే కబ్జాలో బీద వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా బీద వాళ్ళకి ఇస్తాం. ఎవరైతే పెద్ద పెద్ద నాయకులు ఎక్కడైనా గవర్నమెంట్ జాగాలో కబ్జాలు ఉంటే వాళ్ళే గవర్నమెంట్ సాధన చేసుకుంటారు. బీద వాళ్ళు ఉంటే మనకి ఎక్కడ గుంజుకునే సమస్య లేదు. బీద వాళ్ళకి వాళ్ళకి పట్టాలు ఇప్పించి వాళ్ళకి ఇల్లు ఇచ్చే బాధ్యత ఇస్తాం. ఎవరైనా లేకుంటే కూడా బీద వాళ్ళు ఉంటే ఇంకా డబల్ బెడ్రూమ్ కట్టించే బాధ్యత కూడా మేము తీసుకుంటాం. నేను మొత్తం మీరు మాట్లాడింది ఈరోజు భూముల రెవెన్యూ మీదనే మాట్లాడినాం. పట్టాలే ఇవ్వడం వాళ్ళకి ఇప్పుడు నుంచి ఎక్కడైతే ఉన్నారో ఇవన్నీ కూడా మన యూనివర్సిటీ ల్యాండ్ ఉన్నది, మన అత్తపూర్లో ఉన్నది, ఇవన్నీ కూడా దాన్ని ఏ విధంగా మనం ఎక్కడెక్కడ శిక్ష ఉంది కూడా చాలా రోజులు మన ఎండోమెంట్ ల్యాండ్ ఇవన్నీ కూడా అందరికీ పట్టాలు ఇప్పించాలని దాని మీద మాట్లాడడం. రివ్యూ కూడా మొత్తం ఇలా తెలంగాణ మొత్తం కూడా మున్సిపల్ జిహెచ్ఎంసీ రివ్యూ కూడా అదే రివ్యూ పెట్టింది ఈరోజు.